హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రవ్వ దోశ అచ్చంగా హోటల్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇదే పద్ధతిలో పక్కా కొలతలతో చేయండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. స్టార్ హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ఇలా రవ్వ దోశ చేస్తే ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా అయితే ఈ రవ్వ దోశ కోసం ఒక కప్పు రవ్వ తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఏ కప్తో తీసుకుంటారో రవ్వని అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఈ రవ్వలో కొంచెం వాటర్ వేసుకున్నారంటే చక్కగా రవ్వ అయితే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకునే లోపు నానిపోతుంది. తర్వాత ఒక కప్పు మైదా పిండి అండ్ ఒక రెండు కప్పులు పొడి బియ్యం పిండి వేస్తున్నాను. ఒక కప్పు రవ్వ అయితే ఒక కప్పు మైదా పిండి, రెండు కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని పుట్నాల పప్పు కూడా వేసుకోండి. పెద్ద పెద్ద హోటల్స్లో తమిళనాడులో అయితే పుట్నాల పప్పు కంపల్సరీగా రవ్వ దోశలో వేస్తారు, చాలా బాగుంటుంది. ఇలా పుట్నాల పప్పు కూడా వేసుకొని నీళ్లు వేసుకొని మొత్తం పిండిని పల్చగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా పిండిని పల్చగా వాటర్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అవసరమైతే ఇలా కొంచెం వాటర్ వేసుకొని పిండిని మొత్తాన్ని బాగా కలుపుకోండి. తరువాత ఇలా ఒక గ్లాస్ కానీ లేదా ఒక గిన్నె కానీ చిన్నది తీసుకొని దీంతో రవ్వ దోశలు వేసుకోండి, చాలా బాగా వస్తాయి. అండ్ కన్సిస్టెన్సీ చూసారా ఎంత పల్చగా ఉందో. ఇలా పల్చగా ఉంటేనే మనకి దోశ క్రిస్పీగా వస్తుంది. ఇక దోశ వేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయని రబ్ చేస్తున్నాను. ఇది క్యాస్ట్ ఐరన్ తవా కాబట్టి ఉల్లిపాయతో రబ్ చేశాను. నార్మల్ నాన్ స్టిక్ ప్యాన్ అయితే అవసరం ఉండదు. చూసారు కదా. తర్వాత కలుపుకున్న పిండిని ఇలా పైనుండి రవ్వ దోశలాగా వేసుకోవాలి, ఒకే చోట వేయకుండా. ఇలా పల్చగా చాలా క్రిస్పీగా వస్తుంది రవ్వ దోశ మాత్రం. బాగా కాలేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మరో ప్యాన్ మీద కూడా రవ్వ దోశ అయితే వేసేసాను. ఇలా రెండు దోశ ప్యాన్లు పెట్టుకొని వేసారంటే చకచకా అయిపోతాయి. దోశలు వేయటం వేడివేడిగా తినేయచ్చు, చాలా బాగుంటాయి. ఇలా క్రిస్పీగా అయిన ఈ రవ్వ దోశని రెండో వైపుకి టర్న్ చేయకుండా ఫోల్డ్ చేసుకొని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అద్భుతంగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో వేసిన పుట్నాలు కూడా మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మీరు కలుపుకున్న పిండితో వన్ బై వన్ దోశలను అయితే వేసుకోవచ్చు. ప్రతి దోశ కూడా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు.
అచ్చంగా హోటల్లో, స్టార్ హోటల్లో తింటే ఎలా ఉంటాయో దోశలు అలానే ఉంటాయి. ఇందులో వేసిన పుట్నాల పప్పు కూడా మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా రవ్వ దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే వీటికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఇంకా చికెన్ పికిల్తో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగున్నాయండి, అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. హోటల్లో చెఫ్ని అడిగి మరీ పర్ఫెక్ట్ కొలతలతో చేశాను. మీకు కొలతలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ రవ్వ దోశలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.